గురిగింజ కింద తన నలుపు చూసుకోదంట. అలాగే ఇది గత ప్రభుత్వం పాలించినప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అనే కన్నా జైలు రెడ్డి అంటాం బెటరు. 6093 ఖైదీ నెంబర్ 6093. అలాంటి వాడు వెళ్ళి గవర్నర్ని కలిసి అక్రమ కేసుల గురించి మాట్లాడుతున్నాడు. అక్రమ కేసులు నువ్వు పెట్టలేదా? అమరావతి రైతులని వచ్చి మా భూములు అమరావతి కాదు, రాజధాని కాదు అని చెప్పినప్పుడు అమరావతి రైతులందరూ కలిసి పోరాటం చేస్తుంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టలేదా? అమరావతి కోసం పోరాడుతున్న వాళ్ళ మీద నీ గూండాలను ఉపయోగించి SC ST కేసులను పెట్టలేదా? మన హోమ్ మినిస్టర్ అయిన పులివెందుల్లో ఒక దళిత మహిళకే అన్యాయం జరిగిందని అక్కడికి వెళ్తే అసలు SC ST case అనేది ఏంటో అని కూడా అర్థం తెలియని వాడిగా నువ్వు ఆమె మీద అట్రాసిటీ కేసు పెట్టావంటే అక్కడే తెలుస్తున్నాయి. అదే కాకుండా ఇక్కడ లోకల్లో ఉన్న నాయకుల మీద కూడా ఒక వాలంటీర్ వ్యవస్థను ప్రోద్బలించి వాళ్ళ మీద నాయకుల మీద అక్రమ కేసులు పెట్టలేదా? ఒక్కొక్క నాయకుల మీద 27, 26 కేసులు ఉన్నాయి. ఇవి అక్రమ కేసులు. నువ్వు వెళ్ళిపోయి అదండి గంజాయి బ్యాచ్ని పరామర్శించడము ఎక్కడైనా అసలు ఇది విగ్రహం కట్టడం ఏంటి అసలు నాకు అదే అర్థం కావట్లా. అదేమన్నా యూత్కి ఏమన్నా నువ్వు దిక్సూచిగా మారడానికి చేస్తున్నావేమో అర్థం కావట్లేదు. ఎవడో డబ్బులు ఎక్కువై ఉండి వాడు బెట్టింగ్ చేసేసేసి వాడి విగ్రహం నువ్వు పెడతామేంటి? ఆడేమన్నా దేశాన్ని ఉద్ధరించాడా? ఏమన్నా రైతా? ఏదన్నా నా ప్రజా నాయకుడా? అలాంటి వాళ్ళు నువ్వు యూత్కి ఏమి ఇవ్వాలి వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అలాంటివి చేస్తూ నువ్వు ఎవరన్నా రేప్ చేసేసి ఇది చేస్తే వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తావు కానీ రేప్ విక్టమ్ అయిన వాళ్ళని పరామర్శించవు. వాళ్ళ మీద పెడితే అవి అక్రమ కేసులు. నువ్వు చేసిన గత ప్రభుత్వం నువ్వు 5 ఏళ్ళుగా తెలుగుదేశం కార్యకర్తల మీద, రైతుల మీద, డాక్టర్ల మీద ఇలాంటి చేసిన అక్రమ కేసులను ఏమంటారు? అవి అక్రమ నీ పైశాచిక ఆనందానికి, నీ సైకోయిజానికి నవ్వుకోవడానికి నువ్వు అలాంటి కేసులు పెట్టి ప్రజల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టావో ఆ ప్రజలు అందరం మేమందరం చూస్తూనే ఉన్నాము. ఈ నువ్వు చేసే పనులకి ఎవరు హర్షించదగ్గ విషయం కాదు. అది ఒక మాకు ఇన్నాళ్ళు నవ్వుకోవడానికి లేకుండా పదాలతో ఉపయోగించేవాడు ఇప్పుడు యాక్షన్తో కూడా మాకు వినోదాన్ని కలిగిస్తున్నావు అంతే.